యాభై ఏళ్ళ నుంచి మూడు పాయింట్ల ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాతోనే తెలుగుదేశం నడుస్తూ ఉంటుంది, బాబు గారి ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది. ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టేయండి, బాబు గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసేటటువంటి ఫార్ములా ఏంటయ్యా అంటే, మును సక్సెస్ అంతా ఆయనకి, ఫెయిల్యూర్ అంతా అధికారులకి. అలా వాళ్ళ చేతిలో ఉన్న మీడియా ఇంజెక్ట్ చేస్తుంది పబ్లిక్లోకి.
హ్మ్.
అదే సందర్భంలో ఏదైతే ప్రజలకి వ్యతిరేక నిర్ణయాలు తీసేసుకుని అవి సంస్కరణలు అని చెప్తారు, ఫెయిల్ అయితే అది అధికారుల మీదకి తోసేస్తుంటారు.
హ్మ్.
ఇది రెండో ఫార్ములా.
హ్మ్.
మూడవది, తెలుగుదేశం హయాంలో లేదా బాబు గారి హయాంలో అభివృద్ధి అన్నటువంటిది ఆ రోజుల్లో లెక్కల్లో చెప్తారు, వార్తల్లోనేమో ఈ ఫెయిల్యూర్ అని చెప్తారు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అని చెప్పేసి ఎన్నిసార్లు కేంద్రం దగ్గరికి పోయారు, ఎన్నిసార్లు అప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాళా తీసేసింది, నాశనం అయిపోయింది, దీనికి అంతటి కారణం గతంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏది రాష్ట్ర విభజన అని చెప్పి. ఆ తర్వాత వచ్చేటప్పుడు బీజేపీ కూడా మమ్మల్ని కాపాడలేదని చెప్పుకొచ్చింది ఎవరు? వీళ్ళే కదా. అంతకుముందు అన్ని సభ నడిచినాయి అని చెప్పింది కూడా వీళ్ళే కదా. అమరావతి అద్భుతం, దానికి అదే డబ్బులు సంపాదిస్తుందని చెప్పింది ఇదే చంద్రబాబు గారు. ఇప్పుడు వచ్చేటప్పటికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, ఎవరు భరిస్తారు దాన్ని, కాబట్టి మనం దాంట్లో ఇంకా భూములు తీసుకోవాలని చెప్తున్నది ఆయనే కదా. ఆయన ఏది చేసినా రైట్, ఎదురోళ్ళు ఏది చేసినా ఫెయిల్యూర్ అన్నటువంటి ఒక స్ట్రాటజీ అనమాట.
హ్మ్.
అదేవిధంగా అధికార యంత్రాంగం ఒకప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు పర్ఫెక్ట్గా పనిచేసేవాళ్ళు.